ఈరోజు రంగారెడ్డి జిల్లా కార్యాలయం ముందు ఆశా యూనియన్ గా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఆశాలకు ఫిబ్రవరి నెలలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఆశా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆశాలకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి, పిఎఫ్ ఈఎస్ఐ రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా ఈ డిమాండ్లతో ఈ రోజు రంగారెడ్డి జిల్లా కార్యాలయం ముందు ధర్నాకు దిగా దిగాల్సిన అవసరం వచ్చింది. గత ప్రభుత్వాలు అనేక హామీలు ఇచ్చినా కానీ ఆశా యూనియన్లకు ఇప్పటి వరకు కనీస వేతనం కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, రిటైర్మెంట్లు ఇవేమి కాకోకుండా, ఇవేమి కల్పించకపోగా అనేక పని భారాన్ని కూడా ఈరోజు ఆశాలకు వేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు కొత్త గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు మేనిఫెస్టోలో మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు టెంట్ల కింద కూర్చున్న సందర్భంగా మా దగ్గరికి వచ్చి ప్రతి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇప్పుడున్న ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ రేవంత్ రెడ్డి గారు కూడా మా దగ్గరికి వచ్చి మీకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాను, పిఎఫ్ ఈఎస్ఐ రిటైర్మెంట్ ఇవన్నీ కూడా మీ హక్కులన్నిటి కూడా ఖచ్చితంగా డిమాండ్లను పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పి ఉన్నారు. ఈ రోజు గద్దెకెక్కినాక ఒక మాట, గద్దె ఎక్కక ముందు ఒక మాట లాగా ఈ రోజున్న పరిస్థితి ఉంది. ఈ రోజు ఆశాలకు మా డిమాండ్లు సిఐటియుగా మేము ఏవైతే డిమాండ్లను పెడుతున్నామో ఆ డిమాండ్లను పరిష్కారం చేయకోకుండా అనేక పరిభారాన్ని కల్పిస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆశాలకు తను ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన ఆరు గ్యారెంటీల అమలు కోసం ఈరోజు ఆశాలను ఉపయోగించుకున్న పరిస్థితి ఉంది. ఈ రోజు కులగణనలో కూడా ఆశాలతో పని చేయించిన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క పనిని కూడా ఈ రోజు ఆశాలతో చేయిస్తా ఉన్నారు. ఈ రోజు ఆశాలకు మే సిఐటియుగా ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వండి అని చెప్తా ఉంటే ఈ రోజు పనిని బట్టి పారితోషికంతో ఆశాలతో పని చేయిస్తున్న పరిస్థితి ఉంది. అందుకనే పారితోషికం లేని ఏ పనులను కూడా ఆశాలతో పని చేయించొద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే పల్స్ పోలియో కావచ్చు, వన్ not eight కావచ్చు, వన్ నాట్ ఫోర్ కావచ్చు, లెప్రసీ కావచ్చు, ఇలాంటి ఎల్సిడి సర్వేలు కావచ్చు, డబ్బులు ఇవ్వకోకుండా బడ్జెట్ కేటాయించుకోకుండా ఆశాలతో పని చేయిస్తా ఉన్నారు. దాంతో పాటు డాక్టర్ల వేధింపులు, రాజకీయ వేధింపులు కూడా పెరుగుతున్న పరిస్థితి ఉంది. డాక్టర్లు ఉదయమే తొమ్మిది గంటలకే లెప్రసీ ఎల్సిడి ఫోటోలను పెట్టాలని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రోజు గవర్నమెంట్, గత గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిన ఫోటోలు ఏదైతే ఫోన్ అయితే ఉందో అది టూ జీ ఫోను. వీళ్ళు పెడుతున్న యాప్స్ ఏమో పెద్ద పెద్ద యాప్స్ పెడతా ఉన్న పరిస్థితి ఉంది. కనీసం నెట్ బ్యాలెన్స్ కూడా ఇవ్వకోకుండా ఈ రోజు పని చేయిస్తా ఉన్నారు. సొంత ఫోన్లు వేల రూపాయలతో కొని ఈ రోజు పని చేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు అసలు ఈ వేల రూపాయలు ఏదైతే ఫోన్ కొని ఈ రోజు సర్వే చేయిస్తా ఉన్నారో అసలు మేము ఎంత ఇస్తున్నాం వేతనం, అసలు ఎంత వస్తుందని చెప్పేసి కూడా ఏ ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా ఎవరు కూడా దాంట్లో పరిశీలన చేయని పరిస్థితి ఉంది. మీరు ఇచ్చిన ఫోన్ ఏమో టూ జీ ఫోను, పనికిరాని ఫోను, మార్కెట్లో ఫెయిల్ అయిన ఫోను. కానీ మేము కొంటున్న ఫోను ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు పెట్టి ఈరోజు ఫోను కొనాలి. మాకు వస్తున్న జీతం ఏమో తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, దాంట్లో నెట్ బ్యాలెన్స్ ఏమో వందల రూపాయలు పెట్టుకుంటే తప్ప నెట్ బ్యాలెన్స్ పనిచేయని పరిస్థితి ఉంది. ఈ రోజు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కోటి కమిషనర్ ఆఫీస్ దగ్గర మేము ధర్నా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించాం. ఆ సందర్భంగా కోటి కమిషనర్ ఆఫీస్ లో హామీలు ఇచ్చారు. ఈ రోజు ఆశాలకు మట్టి ఖర్చులు చనిపోతే యాభై లక్షల రూపాయలు యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. యాభై లక్షల రూపాయలు ప్రమాద బీమాగా ఇస్తామని చెప్పి చెప్పి ఉన్నారు. అవేవి కూడా అమలు చేయలేదు. దాంతో పాటు రిజిస్టర్లు కూడా ఇస్తామని చెప్పారు. ఈ రోజు మాకు వస్తున్న వేతనం ఏదైతే ఉందో తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, ఆ వేతనాన్ని మొత్తం రిజిస్టర్లకు తగలబెడుతున్న పరిస్థితి ఉంది. మొత్తం ఈ రోజు ఆషాఢకి వెళ్లాల్సి వచ్చినా, ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా మాకు ప్రయాణ ఖర్చులే మా వేతనంతో పెడతా ఉన్నాం. అలా అన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు అనొచ్చు, ఉచిత బస్సులు పెట్టామని చెప్పేసి అనొచ్చు. నువ్వు పెట్టిన ఉచిత మీరు పెట్టిన ఉచిత బస్సు ఏదైతే ఉందో ఆశాలకు ఉపయోగపడే పద్ధతిలో లేదు. పెట్టాలనుకుంటే పిఎస్సి నుంచి ఆశ ఎక్కడైతే వెళ్తుందో, ఏ ప్రాంతానికి వెళ్తుందో ఆ ప్రాంతం వరకు మీరు బస్సు సౌకర్యాలు కల్పించండి. అప్పుడు కానీ మా ఆశాలకు అది ఉచిత బస్సు న్యాయంగా న్యాయం చేసినట్టుగా ఉంటది. ఈరోజు మారుమూలలో పోయి సేవలు చేస్తా ఉన్నారు. ఈ రోజు ఏఎన్సీ టార్గెట్ పెడతా ఉన్నారు. ఈ రోజు జెంట్స్ కూడా వాళ్ళకి ఏఎన్సీ వాళ్ళకి సంబంధించిన కుట్టు నియంత్రణ ఆపరేషన్స్ ఇట్లాంటివి కూడా ఆశాలతో చేయించాలని చూస్తా ఉన్నారు. ఏఎన్ఎంలు చేయాల్సిన పనులు కూడా ఆశాలతో చేయిస్తా ఉన్నారు. ప్రతి పనికి రాని పనులు కూడా ఆశాలతో చేయిస్తా ఉన్నారు. అందుకనే రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం మీద మేము ఖచ్చితంగా గట్టి పోరాటాలని మేము ఉధృతం పోరాటాలను ఉధృతం చేయదలుచుకున్నాం. జాతాలు నిర్వహిస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఈ అసెంబ్లీలో కనుక మాకు బడ్జెట్ కేటాయించి, ఈ కేంద్ర ప్రభుత్వాలు కనుక మాకు బడ్జెట్ కేటాయించకుండా రాష్ట్ర ప్రభుత్వం కనుక మా ఆశాలను గుర్తించకుంటే ఖచ్చితంగా నూట ఆరు రోజుల సమ్మె. రే కేసీఆర్ గారికి తెలుసు ఆశాలంటే ఏంటో, ఆశాల సత్తా ఏంటో కూడా గత ప్రభుత్వాలన్నీ మీరు చూడండి. మే కావాలంటే మీరు స్పెషల్ స్పెషల్ బ్రాంచ్ కావచ్చు, ఇంటెలిజెన్స్ వాళ్ళ దగ్గర సమాచారం తీసుకోండి. ఈరోజు ఆశాలు వచ్చేటప్పుడు మామూలు చీరలతో వస్తారు. రోడ్ల మీదకి వచ్చారంటే ఖచ్చితంగా తెల్ల చీరలు కట్టుకొని ఎర్ర జెండా చేత పట్టుకొని హక్కుల కోసం ఖచ్చితంగా రోడ్ల మీదకి వస్తారు. కాబట్టి నిర్లక్ష్యం చేయకోకుండా ఆశాల యొక్క మా సిఐటి నాయకులు పిలవాలి, చర్చలు నిర్వహించాలి, బడ్జెట్ లో బడ్జెట్ కేటాయింపు చేయాలి. పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి. గత ప్రభుత్వాలు మేనిఫెస్టో పెట్టావు పద్దెనిమిది వేలు అని చెప్పేసి ఆ మేనిఫెస్టో పెట్టిన పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం. లేని ఎడల ఖచ్చితంగా రానున్న రోజుల్లో పోరాటాలను ఉధృతం చేస్తాం. ఇది ఆరంభం మాత్రమే. ఈ రోజు వరకు చెప్తా ఉన్నా మా దగ్గర బడ్జెట్ లేదు, డబ్బులు లేవని చెప్పేసి. మీకేమో వేల రూపాయల్లో వేతనాలు పెంచుకోవడానికేమో బడ్జెట్ ఉంటది, కానీ మా ఆశాలకు, ఆడబిడ్డలకు, రోడ్ల మీద కూర్చునే ఆశాలు, తెల్ల చీరలు కట్టుకున్న ఆశాలకు, గ్రామ అభివృద్ధిలో పనిచేసే ఆశాలకు, ఈ రోజు కుష్ఠుని కావచ్చు, లేకపోతే ఎయిడ్స్ ని కావచ్చు, అనేక రోగాలను నియంత్రణ చేసే ఆశాలకు మాత్రం వేతనాలు పెంచట్లేవు. నిరంకుశ పాలనకు ఖచ్చితంగా పులి స్టాప్. గ్రామ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మా ఆశాలు గ్రామ స్థాయిలో తిరుగుతారు. నీ పరిపాలన ఎంత బాగుందో కూడా వాళ్ళే చెప్తారు. కాబట్టి ఖచ్చితంగా మా సిఐటి యూనియన్తో చర్చలు చేయాలి, సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ నుంచి ధర్నా నుంచి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.